కర్ణాటక మద్యం పట్టివేత, ఇద్దరి అరెస్టు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గంలో పలమనేరు డీఎస్పీ మహేశ్వర్ రెడ్డి ఆదేశాల మేరకు పట్టణ సిఐ చంద్రశేఖర్ మరియు ఎస్ఐ సహదేవి ఆధ్వర్యంలో పలమనేరు పట్టణంలోని రఘువీరారెడ్డి కాలనీలో బుజ్జమ్మ అనే మహిళకు కర్ణాటక మద్యాన్ని సరఫరా చేస్తున్న ఇద్దరు యువకులను అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళతో పాటు యాభై వేలు విలువ చేసే కర్ణాటక టెట్రా ప్యాకెట్లను, ఒక బైకును స్వాధీనపరుచుకుని కేసు నమోదు చేసి విచారిస్తున్నట్లు సిఐ చంద్రశేఖర్ విలేకరుల సమావేశంలో తెలిపారు.
ఎస్పీ శ్రీ జాషువా ఐపీఎస్ గారి ఉత్తర్వు మేరకు మన పలమనేరు పట్టణంలో కర్ణాటక నుంచి వచ్చేటువంటి కర్ణాటక లిక్కర్ పైన గట్టి నిఘా ఉంచడం జరిగింది. ఈ నిఘాలో భాగంగా నిన్నటి దినం పలమనేరు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మా ఉమెన్ ఎస్ఐ అసాదేవి, విజయ్ కానిస్టేబుల్ మరి ఐడి పార్టీ అందరూ కూడా నిన్నటి దినం రఘువీరెడ్డి కాలనీలో మాకు రాబడిన సమాచారం మేరకు ఒక పల్సర్ మోటార్ సైకిల్లో లిక్కర్ వస్తున్నట్టు తెలిసింది. దానిపైన వీళ్ళందరూ కూడా ఆకస్మికంగా దాడి చేసి అందులో ఇద్దరు వ్యక్తులు, ఒకరు సుందరేష్ అలియాస్ అజిత్ ఇరవై రెండేళ్ళు, ఇతని గాంధీనగర్, ఇతనితో పాటు ఏటిగడ్డకు చెందినటువంటి ముస్లిం ఏటిగడ్డకు చెందినటువంటి ఒక జూనియర్, అంటే ఇంకా బిలో ఎయిటీన్ ఇయర్స్ వ్యక్తి, వీళ్ళిద్దరు కూడా కర్ణాటక నుంచి సుమారు ఐదు వందల డెబ్బై ఆరు టెట్రా ప్యాకెట్స్ నైంటీ ఎంఎల్, వీటి విలువ సుమారు యాభై వేలు ఉంటుంది. వీటన్నిటిని కూడా వీళ్ళు కవర్లో ప్యాక్ చేసి బాక్స్లో మామూలుగా తొంభై ఆరు వస్తాయి, వీటిని రెండు భాగాలుగా చేసి ఫార్టీ ఎయిట్ ఫార్టీ ఎయిట్ ఆ రకంగా ట్వెల్వ్ బాగా ట్వెల్వ్ ట్వెల్వ్ ప్యాకింగ్ చేశారు. ట్వెల్వ్ బాక్సులుగా ప్యాక్ చేసి వీటిని మండోల కాలనీకి చెందినటువంటి బుజ్జమ్మ అనే ఆమెకి ఇచ్చేటప్పుడు మనకు రాబడిన సమాచారం మేరకు మేమందరూ వాళ్ళని చుట్టుముట్టి వాళ్ళిద్దరిని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ five seventy six tetra packets, తర్వాత పల్సర్ మోటార్ సైకిల్, వీటన్నిటి కూడా సీజ్ చేసి వాళ్ళపైన ఎక్సైజ్ యాక్ట్ కింద కేసు నమోదు చేశాం. వాళ్ళని విచారిస్తే కర్ణాటకకు చెందినటువంటి పాచిగానిపల్లి, ఇది నంగిలి పోలీస్ స్టేషన్ లిమిట్స్, అక్కడికి సంబంధించిన అజయ్ అనే వ్యక్తి వీళ్లకు కర్ణాటక బార్డర్ వరకు తీసుకొని వచ్చి వీళ్ళిద్దరికీ ఇస్తాడు. వీళ్ళు ఇక్కడ నుంచి తీసుకొని వచ్చి ఈమె బుజ్జమ్మ అనే ఆమెకి ఇవ్వడం జరుగుతుంది. ఇది వాళ్ళని విచారిస్తే మనకు తెలిసిన విషయాలు. దీనిపైన మనం కేసు నమోదు చేసి ఈరోజు ఈ సుందరేష్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. అదేవిధంగా జూనైల్ని తిరుపతి జూనైల్ బోర్డులో హాజరుపరుస్తా ఉన్నాం. మిగతా ఇద్దరిని కూడా త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా ఈ కర్ణాటక లిక్కర్ వైపు చూడొద్దండి, ఎందుకంటే ఈ రాబోయేది ఎలక్షన్స్ కాబట్టి చట్టరీత్యా చాలా గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చంద్రశేఖర్, శ్రీ పలమనేరు.